ఏంటి ఇదంతా డ్రామానా? నేను ముందే ఎక్స్పెక్ట్ చేశా, జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక పర్యటనకి వెళ్తే ఖచ్చితంగా అక్కడ మనకు సంబంధించిన కొంతమంది ఆర్టిస్టులను ఖచ్చితంగా పెట్టుంటాడు. ఎందుకు అంటే ఈరోజు చూసారా, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా కొంతమంది వ్యక్తులు ట్రాక్టర్లతో మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద వేసారు. చూసారు కదా అంతా కూడా. అదంతా 10 రోజుల ముందు నుంచి వేసిన స్కెచ్ అంట. జగన్మోహన్ రెడ్డి రాగానే ట్రాక్టర్లతో మామిడి పళ్ళు తీసుకొచ్చి రోడ్డు మీద ఎత్తే మనోడు అక్కడ ఒక సెటప్ లాంటి చేద్దాం, పెద్ద యాక్టింగ్ చేద్దాం అనుకున్నాడు. కానీ పోలీసు వారు ఆ పప్పుని ఉడకనివ్వలే. అందుకే ట్రాక్టర్లతో రోడ్డు మీద పంపేసి సైలెంట్గా వెళ్ళిపోయారు. సేమ్ సత్తెనపల్లి పర్యటనలో జరిగినట్టే ఇక్కడ కూడా కొద్దిగా అల్లర్లు సృష్టించే విధంగా ట్రై చేశారు. కానీ వర్కౌట్ అవ్వలా. వర్కౌట్ అవ్వక మా కార్యకర్తను కొట్టారు, మమ్మల్ని కొట్టారు. వాళ్ళు అల్లర్లు చేద్దామని చెప్పి ట్రై చేశారు. మొత్తానికి వాళ్ళలో వాళ్ళే కొట్టుకున్నారు. తొక్కేసలాట జరిగిందా, కొట్టుకున్నారా, మొత్తానికి ఏదో జరిగింది. వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుని తిరిగి పోలీసు వారు లాఠీచార్జ్ చేశారనే ఒక పచ్చి అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. వాస్తవానికి పోలీసు వారు లాఠీచార్జ్ చేయలేదు, చేయకుండానే డ్రామా ఆడారు. నేను అందుకే అంటా ఉంటా, జగన్మోహన్ రెడ్డి పెద్ద డ్రామా ఆర్టిస్టు. ఏది చేసినా సరే ఖచ్చితంగా అది నిజమై అయితే ఉండదు. ఖచ్చితంగా అక్కడ మన పేటిఎం ఆర్టిస్టులు ఉంటారు. ఆర్టిస్టులతోటే మంచి రక్తి కట్టించి నాకేదో పెద్ద ప్రజాదరణ ఉంది అనే ఫీలింగ్ కలిగించే ఒక ఫీలింగ్ తీసుకొస్తాడు. వాస్తవానికి మనం డ్రోన్ వీడియో చూస్తే పట్టుమని జగన్ పర్యటనలో ఒక 100 మంది కూడా కనబడట్లా. కానీ వాళ్ళు తిప్పే వీడియోలో మాత్రం వేల మంది జనం కనబడుతున్నారు. సో అదంతా సెటప్ అన్నమాట. ఎక్కడెక్కడో ఉన్న ఇమేజ్లు తీసుకొచ్చి ఇక్కడ చూపించే ప్రయత్నం. జగన్మోహన్ రెడ్డి ఇంక ఈ డ్రామాలో నువ్వు ఆపేస్తే బాగుంటుందని మా యొక్క ఫీలింగ్ అండి. ఆపేసేయండి ఇది.